గురి కాకుండా
శోధనలకు గురి కాకున్నట్లు మేలుకొని ప్రార్థించండి.
మేలుకొని ప్రార్థింపుడు.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ప్రియులారా, ఆ వచ్చేటువంటి సమయానికి మనందరం కూడా శోధనలో పడకుండా, అంటే మనం తప్పిపోకుండా, మన విశ్వాసం తప్పిపోకుండా, మన భక్తులు తప్పిపోకుండా, మన ప్రార్థనలు తప్పిపోకుండా, దేవుని యొక్క ప్రేమలు తప్పిపోకుండా, దేవుని యొక్క శాంతి సమాధానాల మధ్య తప్పిపోకుండా మనం ఏం చేయాలి అంటే మెలకువ కలిగి ప్రార్థించాలి. Praise the lord. మనం మేలుకొని ప్రార్థించమనండి. ఎందుకు ప్రార్థించాలంటే శోధనలో పడకుండా. ఎందుకు శోధనలో పడకుండా ఉండాలంటే శోధన ఇప్పుడు చూడండి ప్రియులారా, మనం చూస్తున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రెండవ రాకడ రాబోతుంది. ఆ రాకడికి మనం అందరూ సిద్ధపడుతున్నాం. ఈ సమయంలో మన మధ్యన కొన్ని శోధనలు వస్తాయి. ఈ శోధనలు ఎలా ఉంటాయంటే ప్రియులారా, మనల్ని ఏమాత్రము కూడా మేలుకొని ప్రార్థించే వారుగా కాకుండా, ఏమాత్రం కూడా దేవునిలో సిద్ధపడేటువంటి వారుగా కాకుండా, ఏమాత్రం విశ్వాసంలో బలపడేటువంటి వారిగా కాకుండా మనం చేయడానికి కొన్ని శోధన మన మధ్యకి వస్తాయి. ఆ శోధనలు ఏం చేస్తాయంటే మన విశ్వాసంలో తప్పిపోయే విధముగా, లేదా ప్రార్థనలో తప్పిపోయే విధముగా, లేదా ప్రియుల ప్రేమలు తప్పిపోయే విధముగా ఇవన్నీ కూడా మనం చేస్తాయి. శోధనలు పడకుండా ఇప్పుడు ఏం చేయాలి? మనము మేలుకొని ప్రార్థన చేయాలంటాడు. అందుకే ప్రార్థన మనం ఎప్పుడు కూడా ఏర్పాటు చేస్తే ఆ ప్రార్థనలు పెరిగే విధముగా మనం ప్రార్థనలో మనం ఎందుకు నడిపిస్తున్నాం, ఎందుకు నడిపిస్తున్నామంటే ఆ ప్రార్థనలు వీళ్ళు బలపడి ఉంటారు, ఏ మాత్రం శోధన పడకుండా అని. ప్రియులారా, ఏ విధంగా అయితే మన ప్రార్థనలో మనం బలపడలేదు అప్పుడు ఏమంటే శోధనలు పడిపోతాం, తప్పనిసరిగా శోధనలు పడతాం. ఏదో విధమైన బలహీనతలు మనకు వస్తాయి. ఆ శోధనలు పడిపోయి ప్రియులారా దేవునికి దూరం అయిపోయే పరిస్థితులు మన మధ్యలో వస్తాయి. అందుకే మన శోధనలో పడకుండా మనం ఏం చేయాలండి? మేలుకొని ప్రార్థించమని ప్రభు చెప్తున్నాడు. రెండవదిగా ప్రియులారా, ఈ శోధన ఎలా వస్తుంది అంటే పేతురు రాసినటువంటి మొదటి లేఖ 5వ అధ్యాయం 8వ వచనం మనం చదివితే, పేతురు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 8వ వచనంలో
మెలకువతో జాగ్రత్తలై ఉండుడి.
ఆ మెలకువతో జాగ్రత్తగా ఉండండి, ఆ మీ శత్రువు సైతాను గర్జించు సింహము వలె.
మీ శత్రువు సైతాను తిరుగుచు
ఎలా ఉందంటండి? గర్జించు సింహము వలె ఎవరిని మింగుదురా, ఎవరిని కబలించుదా అని అది తిరుగులాడుతుందంట. Praise the Lord. హల్లెలూయా. ప్రియులారా, ఎవరండి మీ శత్రువైనా సైతాను అన్నాడు. ఎవరంటే సైతాను? ఎవరు శత్రువు అంటే సైతాను మనకు ఒక శత్రువు. అందుకే మనకు శత్రువు అంటూ ఉన్నారంటే ఎవరంటే అది సైతాను. ఎవరి సైతాను? ఎవరు సైతాను అంటే ప్రియులారా మనం చెప్పుకున్నట్లయితే మన బలహీనతలే మన సైతాను. కొన్నిసార్లు మన నిర్లక్ష్యమే మన సైతాను, లేదా మనం వెనకబడటమే మన సైతాను, విశ్వాసములు తొలగిపోవడం మన సైతాను, లేదా భయము లేకుండా జీవించడమే సైతాన్. అంటే ఈ శత్రువు అనేటువంటి శత్రు, ఈ సైతాన్, ఈ శత్రువు అంటే ఎవరంటే ఇయే మనము బలపడకుండా చేసేటువంటిది శత్రువు, లేదా ప్రార్థనలో నిలకడ లేకుండా చేసేది శత్రువు, విశ్వాసంలో బలపడకుండా చేసే శత్రువు, దేవుని సన్నిధికి రాకుండా చేసే శత్రువు. ఈ శత్రువు ఎవరంటే సైతాను. ఎవరైతే ఇలా దూరంగా ఉంటారో వాళ్ళకి సైతాను బాగా ఆవరించిందని అర్థం.
అంటే సైతాను దగ్గరగా వాళ్ళు ఉన్నారని అర్థం. మళ్ళీ ఎవరైనా సరే అలా ఉన్నారంటే, దేవుడు దూరంగా ఉంటున్నారంటే, దేవుడు మందిరానికి దూరంగా ఉన్నారా, ప్రార్థన దూరంగా ఉన్నారంటే అపవాది దగ్గరగా ఉన్నారని అర్థమైపోతుంది అక్కడ. అంటే అపవాది మిమ్మల్ని ఏం చేస్తుంది? శోధిస్తుంది, మిమ్మల్ని నిలబడకుండా చేస్తుంది, ప్రార్థనలో నిలబడకుండా చేస్తుంది, విశ్వాసంలో పడకుండా చేస్తుంది, అన్నింటిలో కూడా మీరు వెనకబడేటువంటి విధంగా చేస్తుంది. అంటే అపవాది బాగా సంతోషిస్తుంది మిమ్మల్ని బట్టి. అంటే అందుకే నేను ఏమంటాడంటే అది ఎలా ఉందంటే గర్జించే సింహాలే ఎవరిని మృంగుదునా అని చూస్తుంది. అంటే ఎవరు దొరుకుతారంటే ఎవరైతే ఎవరి దగ్గర ఉంటారో ప్రార్థన మాట వాళ్ళనే మింగుతుంది. వాళ్ళ అనేకమైన ఆలోచన తీసుకొస్తుంది, వాళ్ళ బుర్రలోనికి ఎన్నో ఆలోచన తీసుకొస్తుంది. ఆ ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రియులరా, ప్రార్థన అనేది లేకుండా, దైవ భీతి అనేది లేకుండా వాళ్ళు జీవిస్తూ ప్రియులరా కాలక్షేపంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అపవాది వాళ్ళు దొరికేస్తారు. ఇప్పుడు మనం ఎప్పుడైతే అపవాదికి దొరికామో అపవాది మనం ఏం చేసుకుంటుందండి? వాడుకుంటూ ఉంటుంది. మన ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటుంది, ఏ విధంగా వాడుకుంటుంది. కాబట్టి అపవాదికి మన దగ్గర కాకుండా మనము ఏం చేయాలండి? జీవించాలి. అంటే ఏం చేయాలంటే మనం మేలుకొని ప్రార్థించాలి. Praise the Lord.
Praise the Lord.
ఇది చాలా చాలా అవసరం మనకి. ప్రతి ఒక్కరికి కూడా మేలుకొని ప్రార్థించడం ఈ యొక్క నాటి కాలంలో చాలా అవసరం. ఈరోజు ఎప్పుడైనా ఎంతగానో ప్రార్థిస్తే అంతగా నీ యొక్క కుటుంబాన్ని కాపాడుకోగలవు. ఎంతగానో ప్రార్థిస్తే అంతగా నీ జీవితాన్ని నువ్వు చక్కగా దిద్దుకోగలవు. ఎందుకంటే అంతగానో ప్రార్థనలు గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మేలుకొని ప్రార్థించాలని ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సైతాను ఎప్పుడు మింగుతున్నా అని అది ఎదురు చూస్తుంది. ఎప్పుడు దొరుకుతావా మనం? ఎప్పుడు క్రైస్తత్వం నుండి మీరు విడిపోతారా, లేదా దైవ భీతి లేకుండా ఉంటారా, లేదా బైబిల్ చదవకుండా ఉంటారా? అలాంటి వాళ్ళ దగ్గరే కదా సైతాను వచ్చేది. మీరు ఎప్పుడు గమనించండి, ప్రార్థనలో బలపడే వారి దగ్గరికి, దేవుని సన్నిధికి వచ్చే వారి దగ్గర సాధారణంగా అపవాది రావడానికి వీలు పడదు. మీరు ఎప్పుడైనా గమనించండి. ఇప్పుడు ఉదాహరణకి దేవుని సన్నిధికి వస్తూ ఎప్పుడు కూడా భక్తిగా ఉన్నటువంటి వారు గుడికి వస్తూ ప్రార్థనకు వస్తున్నట్టు బైబిల్ పట్టుకుని దేవుని సన్నిధి పెరుగుతున్న వారి దగ్గరికి వచ్చి ఎవరైనా సరే ముందుకెళ్దాం రా అని అంటారా? అంటారా? మగవాళ్ళు ఎవరు అంటారు కదా. ఎందుకంటే వాళ్ళు బైబిల్ పట్టుకుని దేవుని సన్నిధికి వస్తున్న ప్రార్థన ఉన్నారు, వాళ్ళు ఆ దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు రావడం మన దగ్గరికి అంటారు. అదేవిధంగా స్త్రీల్లో కూడా ప్రార్థనకి వెళ్ళని వారి దగ్గరికి వస్తారు, వాళ్ళు అనేకమైన ఊసులు చెప్తారు, ఆ మాటలు ఈ మాటలు చెప్తారు, మెల్లిగా వారు ఏం చేస్తారంటే లోకంలో తీసుకెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు కూడా మనము దేవుని సన్నిధికి దూరము కాకూడదు, ప్రార్థనలో పెరగడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు అపవాది నిత్యము మీ చుట్టూనే మన చుట్టూనే తిరుగుతుంది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 24 వచనం చదవండి.
యేసు వారికి మరియొక ఉపమానము చెప్పెను. పరలోక రాజ్యము తన పొలమునందు మంచి విత్తనములు చల్లిన వారిని పోలి
చూడండి, పరలోక రాజ్యము తన పొలమునందు మంచి విత్తనములు చల్లిన వాడు పోలి ఉంది.
జనులు నిద్రించు వేళ
జనులు చూడండి, జనులు నిద్రించిన వేళ
వాడు పగవాడు వచ్చి గోధుమలలో కలుపు గింజలు చల్లిపోయెను.
పగవాడు వచ్చి గోధుమలలో కలుపు గింజలు చల్లి పోయిను. అర్థమవుతుందా మీకు? ఏమో వాక్యము ఇక్కడ ఏమని చెప్పబడుతుంది తెలుసా? పరలోక రాజ్యం ఎలా ఉందంటే ప్రియులారా, మంచి విత్తనం చల్లాలి, మంచి విత్తనాలే చల్లబడుతున్నాయి. కానీ ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు ఎప్పుడైతే అక్కడ అంటాడు కదా, ఎప్పుడండి? నిద్రించు వేళ. ఎప్పుడైతే మీరు దేవునికి దూరం అవుతున్నారు, నిద్రించడం అంటే ఏంటి? దేవునికి దూరం అవటమే. ఎప్పుడైతే మీరు అలా దూరం ఉంటున్నారో అప్పుడు తప్పనిసరిగా అపవాదిగా మనం పోల్చుకుంటారు. ఏం చేస్తుందంటే కొన్ని తీసుకొచ్చి గోధుమ గింజల మధ్యన ఏమేస్తుందంటే కలుపు గింజలు వేస్తుంది. అంటే ఏవో కొన్ని చెడ్డ మాటలు మీ మధ్యలో పడేస్తుంది. ప్రార్థన అవసరమా అంటది, దేవుని సన్నిధి అవసరమా అంటది, వాక్య చదువులు అవసరమా, ఇవన్నీ కూడా మీలోకి వచ్చేస్తాయి. అవన్నీ కూడా ఎవరు సృష్టించేది? అపవాది. అన్ని కనబడకుండా మీ పగవాడు వచ్చి ఆ విత్తనాలు చల్లిపోతాడు. అంతే. నువ్వు ఏం చేస్తావని నీకు ఎలా పట్టుకుంటావు అంతే. దేవుని సన్నిధికి వెళ్ళవు, ఇంటి దగ్గరే ఉండి ఓ అటు ఇటు దొరుకుతావు అంతే. నువ్వు రాకపోతే ఇక్కడ, ఎందుకంటే పగవాడు ఆ విత్తనాలు పోషిస్తాడు. ఇంకా నీలో ఇంక నువ్వు వెళ్ళాలనిపించదు, వాక్యం చదవాలనిపించదు, ప్రార్థన ఉండాలనిపించదు, దైవికంగా జీవించాలనిపించదు, దైవికమైన బిడ్డలతో సహవాసం చేయాలనిపించదు, ఏమి కూడా ఉండవు. ఎందుకంటే నువ్వు ఆ విధంగా పగవాడు వచ్చి ఆ విత్తనాలు చల్లిపోయాడు. ఆ విత్తనాలు ఏంటంటే అవి ఎందుకు పనికిరాని విత్తనాలు. అంతే కదా. కలుపు మొక్కలు అంటే ఏంటండి? ఈ యొక్క మొక్కలు పెరగకుండా చేసే ఏమి? గోధుమ మొక్కలు మంచి మొక్కలు పెరగ, మంచి మొక్కలు అంటే మంచి వాళ్ళు పెరగకుండా చేసేవి ఈ యొక్క కలుపు విత్తనాలు. అంటే ఇప్పుడు ఆ చెడు మాటలు, ఆ చెడ్డవాళ్ళు మిమ్మల్ని అలా చేసినప్పుడు మీరు మంచి వాళ్ళుగా మీరు మారలేరు, మంచి వాళ్ళుగా జీవించలేరు, ఒక భక్తి గల విశ్వాసిగా నువ్వు ఉండలేవు. అందుకే ఒక సాక్ష్యం అనేది మనకు కావాలి, ఒక విశ్వాసం అనేటువంటిది మనము తెచ్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులు, అందుకని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ రోజున రెండవ రాకడకు సిద్ధపడుతున్న ఆగమన కాలంలో మనం చేయవలసిన పని ఏంటంటే మెలకువగా ఉండి ఎక్కువ శాతము ప్రార్థన చేయాలి. అది అలా చేయటమే మనం సిద్ధపడటం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే గోధుమ మధ్య కలుపు గింజలు చల్లిపోయాడు. ఎవరంటే పగవాడు. ఈ పగవాడు ఎవరో కాదు, నీ శత్రువు. మొదటి నుంచి కూడా మనం చదువుతున్నాం కదా. అందుకే మెలకువ కలిగి మీరు ప్రార్థన చేయండి. అపవాది ఏం చేస్తుందంటే మీ చుట్టూ తిరుగుతుంది. కాబట్టి పగవాడు వచ్చి ఆ విత్తనాలు చల్లిపోయాడు. ఎన్నోసార్లు మనల్ని ఎప్పుడైనా కొన్నిసార్లు ఇప్పుడు అపవాది చేసేటువంటి పని ఏమిటంటే మనల్ని మనగా జీవించకుండా చేసేస్తారు. అర్థమవుతున్నాయి? ఒక విశ్వాసిగా జీవించకుండా చేసేటువంటిది అపవాది, లేదా ఒక దైవభీతిగా జీవించకుండా చేసేది ఒక అపవాది, లేదా దేవుని యొక్క సన్నిధిలో పిల్లలు ఆధ్యాత్మికంగా జీవించకుండా చేసేది ఒక అపవాది. ఇది ఎలా మనం చేసేస్తున్నప్పుడు మనం ఎప్పుడు కూడా దాన్ని ఎప్పుడు కూడా పసిగడుతూ దాని వైపు మనం వెళ్ళకుండా మనం కాపాడుకునే విధముగా మనం జీవించాలి. అది ఈ యొక్క ఆగమన కాలంలో సిద్ధపడేటువంటి రీతి. Praise the lord, హల్లెలూయా. పిల్లలు తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ 3వ అధ్యాయము మనం చదివినట్లయితే ప్రియులారా, మరి మొదటి వచనం నుంచి కూడా మనం చదివితే
అంత్య దినములలో కష్ట సమయములు వచ్చునని
చూడ, అంత్యదినములో కష్ట సమయం వచ్చినని తెలుసుకునము.
తెలుసుకొనుము. ప్రజలు స్వార్థపరులు, ధనాపేక్ష గలవారు, గర్విష్ఠులు, అహంకారులు అగుదురు.
ప్రజలు స్వార్థపరులు, ధనాపేక్ష గలవారు, గర్విష్ఠులు, అహంకారులు అగుదురు,
వారు పరులను అవమానింతురు, తల్లిదండ్రులను ధిక్కరింతురు, కృతజ్ఞులు, భక్తిహీనులు అగుదురు.
పరులను అవమానితులు, తల్లిదండ్రులను ధిక్కరింతురు. చూడండి, ఏమవుతారు లాస్ట్ అందరూ కూడా ఎలాగైపోతారండి? భక్తిహీనులు అయిపోతారు అన్నాడు. పిల్లలు, ఈ మాటలు మనం చూసినట్లయితే భక్తిహీనులు అయిపోతారంటే ఎందుకని అయిపోతున్నారు వాళ్ళంటే అంత్య దినములో
కష్ట సమయములు వచ్చునని
కష్ట సమయం వచ్చును. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే అంత్య దినాల్లో ఉన్నాము. అంత్య దినాలు అంటే ఏమిటండి? ఈ రెండవ రాకడ యొక్క సమయాల్లో మనం ఉన్నాం కనుక ఈ రాకడ సమయంలో ప్రియులు ఏమి జరుగుతుంది అంటే ప్రియులారా, అక్కడ వాక్యం చెప్పబడుతుంది కదా, మీరందరూ కూడా ఎలాగ మారుతారంటే చివరికి ఏమైపోతారంటే భక్తిహీనులుగా మారిపోతారు. ఈ భక్తిహీనులుగా మారక ముందు ఏం జరుగుతుంది? అక్కడ ఏ విధంగా చెప్పాడు? అక్కడ ఆ విషయాలు మనం చూస్తున్నట్లయితే చూడండి, ఏమని చెప్పాడు ఇక్కడ?
ప్రజలు స్వార్థపరులు,
ఇక్కడ ఏమని చెప్పాడంటే ప్రజలు స్వార్థ పరులుగా జీవిస్తారు. మొట్టమొదటిగా ధనాపేక్ష గల వారుగా ఉంటారు, గర్విష్ఠులుగా ఉంటారు, అహంకారులు అవుతారు, వారు పరులను అవమానిస్తూ ఉంటారు, తల్లిదండ్రులు ధిక్కరిస్తూ ఉంటారు, కృతజ్ఞతలు భక్తిహీనులు అవుతారు. అంటే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నట్లయితే కృతజ్ఞత లేని వారిగా కూడా ఉంటారనే విషయాన్ని అక్కడ చెప్తున్నారు. అదే కృతజ్ఞులు అనే మాట అక్కడ. అంటే ఏ విధమైన కృతజ్ఞత లేకుండా కూడా వారు జీవిస్తారు, ధిక్కరించే వారిగా ఉంటారు. పిల్లలు అందుకే వీళ్ళందరూ ఏమవుతారు? భక్తిహీనులు అవుతారు. ఆ కింద వచ్చినప్పుడు మనం చూస్తుంటే వారు ఎలా ఉంటారంటే కృపారహితులు, దయాహీనులు, పరులు దూషించేవారు, క్రూరులు, దౌర్జన్యమనర్చువారు, కాగలరు, మంచిని వారు ఎప్పుడు ద్వేషిస్తూనే ఉంటారు.
దయాహీనులు,
Praise the Lord, హల్లెలూయా. ఎంత మంచి చెప్తున్నారు వారికి ఏమవుతుందంటే ద్వేషించడమే. పిల్లలు దైవ సేవకుల యొక్క మాట వినని వాళ్ళు, ప్రార్థనా పరుల యొక్క మాట వినని వాళ్ళు, విశ్వాసుల మాట వినని వాళ్ళు, వాక్యాన్ని బట్టి చెప్తున్న మాట వినని వాళ్ళు, ఏమాత్రం కూడా వాటిని గ్రహించిన వాళ్ళు, అలాంటి వారిగా ప్రియులు వారు జీవిస్తారనే విషయాన్ని ఇక్కడ ప్రియుల వాక్యం ద్వారా ప్రభు అయినటువంటి దేవుడు పౌలు గారు ఎంతగానో ఈ తిమోతి సంఘానికి రాస్తూ మనకు చెబుతున్నటువంటి మాట. అందుకనే ప్రియ దేవుడు బిడ్డలారా, ఇక్కడ మనము ఎలా ఉండాలి అంటే ప్రియులారా, మనం ఎప్పుడు కూడా అందుకనే మనం ఎప్పుడు కూడా మెలకు కలిగి ఉండాలి, ప్రార్థించే వారిగా ఉండాలి. అంతే ఆ నాలుగు వచనం కూడా అంటాడు, వారు మోసగాండ్రు, నిర్లక్ష్య స్వభావులు, గర్వము చెవుకుపోయిన వారునై ఉందురు, వారు దేవుని కంటే శరీర సౌఖ్యములను ఎక్కువగా ప్రేమింతురు. Praise The Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
వీళ్ళు దేవుని కంటే ఎక్కువగా దేని ప్రేమిస్తారండి? శరీర సౌఖ్యములు. అంటే ఇప్పుడు శరీరానికి సంబంధించినటువంటి ఆనందాన్ని ఈ లోకములు దానికోసమే ప్రత్యేకపడతారు. ఇంటి దగ్గర ఉండి టీవీలు పెట్టుకుని చూడటం, సెల్ ఫోన్ పెట్టుకుని చూడటం, లేదా వాళ్ళతో వీళ్ళతో ఊసులాడటం, ఇది దీన్ని ఇప్పుడు కలిపేస్తుంటారని ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ వాక్యం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా శరీర సౌఖ్యములనే ఎక్కువగా ప్రేమిస్తారు. మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, మనలో అలాంటి వారు ఉన్నట్లయితే మీరు గమనించాలి, మన శరీర సౌఖ్యాలు ప్రేమించే వారు ఉన్నవారు ఎంత మాత్రము కూడా పిల్లలు వాళ్ళు చాలా ఉంటాయి. ఆ పై వచనాలన్నీ కూడా వాళ్ళకే. అంటే స్వార్థం ఉంటుంది వాళ్ళలో, నిర్లక్ష్య భావం ఉంటుంది, గర్వంగా ఆ గర్వంతో ఉంటారు, గర్వంతో ఉబ్బిపోతూ ఉంటారు. పిల్లల వాళ్ళలో కృపారహితమైన కృప అనేది ఏముండదు కూడా, దయాహీనులుగా ఉంటారు, బుద్ధి లేని వారుగా ఉంటారు, పరులు దూషించే వారు ఉంటారు, క్రూరులుగా ఉంటారు, దౌర్జన్యం చేసేవారు ఉంటారు. ఇవన్నీ కూడా స్పష్టంగా రాసేసాడు ఆయన. ఇలాంటి వాళ్ళు ఉన్నటువంటి లక్షణములు ఎవరి అంటే దేవునికి ఎవరైతే దూరం ఉంటారో వాళ్ళకి తప్పనిసరిగా ఉంటాయి. దేవునికి దూరమైనటువంటి వాళ్ళు ఇవన్నీ తప్పనిసరిగా ఉంటాయి. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రియమైనటువంటి వాళ్ళ దేవునికి మనము దూరం కాకూడదు. మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి మనం ఎప్పుడు ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే ప్రియులారా, దేవుని యొక్క వాక్యములు మనం ఇంకా చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయం 16 వచనం చూడండి. ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 5వ అధ్యాయం 16 వచనం, ఇవి చెడు దినములు కనుక
ఈ చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశం
దొరికిన ప్రతి అవకాశంలో సద్వినియోగం చేసుకోమంటాడు.
సద్వినియోగం
ఏం దినాలండి ఇవి? చెడు దినాలు అంటున్నాడు. చెడు దినాలు మనం చూస్తున్నాం కదా పిల్లలా, ఏ దినాల్లో మనం ఉన్న చెడు దినాలు మీకు తెలుసు తెలియదు పిల్లలా. ఎప్పుడు మనం చూడండి, ఒక ఫేస్బుక్ చూసినా లేదా ఒక టీవీ చూసినా ఒక పేపర్ చూసినా ఎప్పుడు కూడా ఎవరెవరు చనిపోతూ ఉన్నారు. యాక్సిడెంట్ అయి చనిపోవటం, లేదా ప్రియులుగా ఏదో విధంగా ప్రియులుగా ఒక భయంకరమైన పరిస్థితులు వాళ్ళ మధ్యకు వచ్చి చనిపోవటం, కాల పడిపోవటం, ఇలా రకరకాలుగా ఎన్నో ప్రియులుగా దుర్వార్తలు మనం చూస్తున్నాం. ఎందుకంటే చెడు దినాలు. రెండోది ఏమిటంటే ఎప్పుడు ఎవరిని ప్రియులు దూరం అయిపోతారో తెలియదు. ఎప్పుడు భార్య నుంచి భర్త దూరం అయిపోతారో తెలియదు, భర్త నుంచి భార్య దూరం అయిపోతారో తెలియదు, తల్లి నుంచి బిడ్డలు దూరం అయిపోతారు కూడా తెలియదు. ఇటువంటి పరిస్థితులు కూడా మన మధ్యకు వచ్చేస్తాయి. చెడు దినాలు అంటే అంతే. మనం అనుకుంటాం ఇది జరగదు అనుకుంటాం, కానీ అవి కూడా జరుగుతాయి. ఎంతగా ప్రేమించినా కానీ ఏదో ఒక సమయాన్ని ఏం చేస్తారు, భర్త భార్య విడిచిపెట్టేస్తాడు, లేదా భార్య భర్త విడిచిపెట్టి ఆ పరిస్థితులు వచ్చేస్తాయి. చెడు దినాలు అంటే ఏమిటండి? ఇవన్నీ కూడా వారి ప్రేమ అనేది చల్లారిపోతూ ఉండాలి. ఇవన్నీ మన మధ్య ఏమొస్తుంది, ఇవన్నీ కూడా జరుగుతాయి. అందుకనే మనం ఎప్పుడు కూడా క్రైస్తవుడు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా మనం గమనించుకోవాలి, భక్తిగా జీవించాలి, దేవుని పిల్లలు విశ్వాసంగా జీవించాలి, ప్రార్థన పరుగా జీవించాలి. లేకపోతే ప్రియమైనటువంటి వాళ్ళ ఇవన్నీ కూడా మన మధ్య జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏమంటాడు, ఇవి చెడు దినాలు కనుక దొరికిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ప్రభు ఏం చెప్తున్నాడు, నీకు దొరికిన అవకాశాన్ని వదులుకుంటే తర్వాత నువ్వు కావాలన్నా కూడా రాదు నీకు.
కావాలని నీకు రాదు. ఆ సమయంలో ఎంత ఏడ్చినా ఎంత గోడ పెట్టినా కానీ నీ స్థితి మారదు. వల్ల అప్పుడు అనుకుంటా ఏడుస్తూ తర్వాత అయ్యో ఇంతగా దేవుని యొక్క వాక్యం చెప్పిన వాక్యాన్ని వినలేకపోయానే, వాక్యాన్ని బట్టి నేను నడవలేకపోయానే, నా ఇష్టమైన నేను జీవించాలి, ఈ రోజు నేను అనిపిస్తున్నా, నాకు ఎవరు సహాయం చేయలేని వారు లేరు అనేటువంటి పరిస్థితి మన మధ్యకి వచ్చేస్తారు. అటువంటి పరిస్థితి రాకుండా మనం ఏం చేయాలంటే ప్రియులారా, ఈ చెడు దినాల్లో దొరికిన ప్రతి అవకాశాన్ని మనం ఏం చేయాలంటే వినియోగించుకోవాలనేటువంటి విషయాన్ని ప్రభు అయినటువంటి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, లూకా సువార్త 21వ అధ్యాయము 26 వచ్చి మనం చదివితే 21, 26 ఏమని చదివాడు ఇక్కడ?
ప్రజలు ప్రపంచమున సంభవించు
ప్రజలు ప్రపంచమున సంభవించే విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు.
భయము చేత
చూసారా, ప్రజలు ఏమవుతారంటే ప్రపంచమున సంభవించే విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోతారు. విపత్తులు అంటే ఏమిటండి? ప్రపంచంలో జరిగే విపత్తులు చూసి మనం ఇప్పుడు చూసినట్లయితే ప్రియులారా, మనకు వచ్చేటువంటి కొన్ని బలహీనతలు, కొన్ని రోగాలు చూసి మనం ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే భయపడిపోతున్నాం, ధైర్యం కోల్పోతున్నామా లేదా? ఎంతమంది లేరండి? ఎంతమంది లేరు? విపత్తుల వలన భయం వచ్చి ధైర్యం కోల్పోతారు. విపత్తులు అంటే మరి ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తున్నటువంటి తుఫాన్ చూసారా? దీనికి ఒక పేరు పెట్టారు. ఏం పేరండి అమ్మా? ఒక పేరు పెట్టారు కదా, దుబాయ్ వాళ్ళు పెట్టారు. ఏం పేరు అది? ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు మనకు వస్తూనే ఉంది. ఏ తుఫాన్ వచ్చినా ఏది వచ్చినా ఇవన్నీ విపత్తులేవి. మీకు తెలుసో తెలియదు ప్రియులారా, మీరు గమనించండి. ఎక్కడైతే ఈ విధంగా ఉంది కానీ మనం ఇతర ప్రాంతాలుగా తమిళనాడులో తిరిగి చూస్తే భయంకరమైన వర్షం, తుఫాన్ అన్నమాట, మామూలుగా లేదు అక్కడ. ఇవన్నీ కూడా విపత్తులే కదా. మనకు తెలుసా డిసెంబర్లో వర్షాలు వస్తాయా? మరి వస్తున్నాయి కదా, ఇవన్నీ విపత్తులు కదా. అందుకని ఇక్కడ ఏమని చెప్తాడంటే ప్రియులారా, ఇక్కడ వాక్యంలో కూడా చూసినట్లయితే ప్రపంచమున రేపు సంభవించే విపత్తుల వలన భయమించే తమ ధైర్యం కోల్పోతారు. ఇప్పుడు చాలా మంది ధైర్యం కోల్పోయే వారు ఉంటారు. అంటే అయ్యో ఈ సమయం చూడండి, పంటలు ఉన్నాయి, ఆ పంటల విషయంలో ధైర్యాన్ని కోల్పోతారు, ఆ పంటలు ఇప్పుడు అవ్వలేదని. అదేవిధంగా ఇదే సమయంలో కొన్ని కార్యక్రమాలు పెట్టుకుంటారు, వాళ్ళు ధైర్యం కోల్పోతారు, ఏంటి పరిస్థితి అని. ఇలాగా విపత్తులు చూసి ధైర్యం కోల్పోయే వాళ్ళు చాలా మంది ఉంటారంటే విపత్తులు అనేటువంటివి ఇలా జరుగుతూనే ఉంటాయి. అయితే ప్రభువైన దేవుడు క్రైస్తవులకు ఇచ్చినటువంటి గొప్ప విషయం ఏమిటంటే మీరు ఏమాత్రం కూడా భయపడకండి, అలా సంభవించినప్పుడు ధైర్యంతో తల ఎత్తి చూడండి అంటున్నాడు. మనకి మాత్రం ఇచ్చిన ధైర్యంగా ఉండండి. అయితే ధైర్యంగా ఉండాలి. రెండవదిగా మనం ఏం చేయాలంటే ఇప్పుడు లేదా ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. Praise the Lord. ఎలా ఉండాలండి? ప్రార్థన చేస్తూ ఉండాలి. అందుకనే మరొక మాట నేను మరి తెలియజేస్తాను. మనము యుద్ధం చేసేది ఎవరితోనూ, మన యుద్ధం చేయవలసింది ఎవరితోనూ అంటే ప్రియులారా చూడండి, ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 12 వచనం చదవండి. ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ అమ్మా, ఏలైనా మన పోరాడినది ఆ
ఏలైనా మనము పోరాడినది రక్తమాంసములతో రెండు శరీరధారులతో కాదు,
ఆ
ప్రధానులతోనూ అధికారులతోనూ ఈ యుగపు అంధకార శక్తులతోను అంధకార ఆకాశమందు
ప్రధానులతోను అధికారులతోను ఈ యుగపు అంధకార శక్తులతో ఆకాశమందు దురాత్మలతో మనం పోరాడుతున్నాం. Praise the lord, హల్లెలూయా. మరి ఎవరితో పోరాడుతున్నాం మనం? ఎవరితో పోరాడుతున్నాం మనం?
ఆకాశమునందు
ఆ దురాత్మలతో పోరాడుతున్నాం అని చెప్తున్నాడు. అంటే ప్రియులారా, ఈ దురాత్మలు, అందుకే అంధకార శక్తులతో ఆకాశం అందరి దురాత్మలతో మనం పోరాడతాం. ఇప్పుడు క్రైస్తవులు అనేటువంటి మనందరం కూడా వీళ్ళతో పోరాడాలి. అంధకార శక్తులతోనూ దురాత్మలతో పోరాడాలి. దురాత్మలు అనేటువంటివి ఏమిటి అంటే మనలోకి వచ్చేటువంటి కొన్ని బలహీనతలు. ప్రభు చెప్తున్నాడు, బలహీనతలు మనలో వస్తున్నాయి. అవి దురాత్మ. ఆ దురాత్మను ఇంకా పట్టుకుని ప్రేమిస్తున్నాం అనుకోండి, ఆ దురాత్మ నీలో ఉండి నేను ఏం చేస్తుందండి, ఒక చెడ్డ వ్యక్తిగా నిన్ను గుర్తింప చేస్తుంది అంతే. అంత మధ్యలో చెడ్డ వ్యక్తి అవుతావు. కాబట్టి ఒక చెడ్డ వ్యక్తిగా మనము అలా ఉండకుండా ఉండాలంటే ఆ దురాత్మను మనలోకి రాకుండా మనం చేసుకోవాలి. దురాత్మతో మనం పోరాడాలి. దురాత్మ అంటే ఏమిటండి? మంచి ఆత్మ, దురాత్మ. లేదా పిల్లలు మంచి చెడు అనేటువంటిది ఉంది. చెడును మనము ద్వేషించాలి, మంచిని మనం స్వీకరించాలి. దురాత్మలు అంటే పిల్లలు, దురాత్మ అంటే ఏమిటంటే మనము ఎప్పుడైతే పిల్లలు చెడ్డవారుగా చేసుకుందో దురాత్మ. ఏదైనా సరే చెడ్డవారు చేసేది దురాత్మ. ఈ దురాత్మల పిల్లలు మనం ఏం చేయాలంటే పిల్లల ఎంత మాత్రం కూడా దాంతో పోరాడాలి అంటున్నాడు. అంతే తప్ప పోరాడకుండా మనం కూడా ప్రియమైనటువంటి వాళ్ళలాగా ఎంత మాత్రం ఉండకూడదు. అందుకే దురాత్మతో పోరాడాలి. మనం ఎవరితో పోరాడాలి కూడా ప్రభు గారు చెప్పేశాడు. మనం పోరాడవలసిన అంధకార శక్తులతోనూ ఆకాశమందలి దురాత్మలతో మనం పోరాడాలి. అందుకనే ఈ చుట్టూ కూడా మనకి ఏమున్నాయంటే దురాత్మ ఉన్నాయి మన చుట్టూ కూడా. క్రైస్తవుల యొక్క బిడ్డ చుట్టూ ఏముంటాయండి? దురాత్మ ఉంటారు. దురాత్మలు పోరాడితేనే మనం గెలవగలం. అందుకని ఎప్పుడు ఈ రోజున మనం చూస్తున్నట్లయితే అనేక మంది భక్తులు కూడా ప్రియుల దురాత్మలను ప్రియుల పోరాడి మరి యోధులుగా లేదా క్రైస్తు యొక్క మరి అనేక మంది అపోస్తులుగా క్రీస్తు కొరకు హతసాక్షులు లేనటువంటి వారు మనకు కనపడుతున్నారు. అందరూ దురాత్మలు పోరాడారు. కాబట్టి ఆ విధంగా మనం పోరాడాలనే విషయాన్ని ప్రభువైన దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక చివరిగా మనం చూసినట్లయితే ప్రియులారా లూకా సువార్త 21వ అధ్యాయము 21వ అధ్యాయము 34 వచనం చదువుదాం.
తుచ్చ విషయం
తుచ్చ విషయాసక్తితో, త్రాగుడుతో, చీకు చింతలతో మీ హృదయములు మందము కాకుండా అప్రమత్తులై ఉండుడు.
త్రాగుడుతో, చీపు చింతలతో మీ హృదయములు అప్రమత్తమై ఉండుచు.
ఇక్కడ ఏమంటాడంటే మీరు అందరూ కూడా ఎలా ఉండాలన్నాడు? అప్రమత్తులై. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి విషయాలు అనేవి అంటే దేంతో పడకుండా మీరు కాపాడుకోవాలి, ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి వారి ప్రియుల సహవాసం చేయటంలోనూ లేదా ప్రియుల ఇతరులతో ప్రియుల సన్నిహితం ఉండటంలోనూ, మనం చేసే ప్రయాణాలు ఎందులో లేదా మనం వెళ్ళేటువంటి దారి యందు అన్ని విషయాలు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మనం కాపాడబడాలనే విషయాన్ని ప్రభు చెప్తున్నారు. అందుకే తుచ్చ విషయాశక్తితో, అంటే తుచ్చ విషయ శక్తులు అంటే ఏంటి? ఈ లోక సంబంధమైన వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందుకే అక్కడ త్రాగుడుతో చీకు చింతలతో మీ హృదయంలో మందము కాకుండా అప్రమత్తులై ఉండండి. అంటే వీటికి మీరు దగ్గరగా ఉండొద్దు. ఇందాక చెప్పబడినటువంటి ఆ మాటలు కూడా అవే.
ఈరోజు చెప్పబడిన మాటలు అంటే వాటికి మీరు దూరంగా ఉండండి, వాటిలో మీరు పడకండి. వాటికి మీరు ఎప్పుడైతే దూరం ఉంటారో అప్పుడు మీరు తప్పనిసరిగా రక్షించబడతారు, కాపాడబడతారు, మీరు తప్పనిసరిగా దేవుని యొక్క దీవెనలు పొందుతారనే విషయాన్ని కూడా ప్రభు చెప్తున్నాడు. అందుకే అక్కడ ఏమంటాడంటే, మీ హృదయం మందం కాకుండా అప్రమత్తులు లేని ఆ దినం ఆకస్మికంగా వచ్చి వచ్చేబడును. ఆ దినము వచ్చి వచ్చేబడును అంటే ఏంటి? ఆకస్మికంగా ప్రియులారా, ప్రభు యొక్క రాకడ వస్తే మనం ఏం చేయగలము? మనము త్రాగుడుతో ఉంటూ లేదా లోక సంబంధమైన విషయాసక్తులతో మనం ఉంటూ చీకు చిత్తంతో మన హృదయాలను ప్రియులను మందం చేస్తూ ఉంటే ఆ సరాలుగా ప్రభు యొక్క రాకొచ్చిన మనం ఏం చేయగలం? అందుకే మీరు జాగ్రత్తగా ఉండండి అని ప్రభు అయిన క్రీస్తు చెప్తున్నాడు. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఇప్పుడు ఎలా ఉండాలమ్మా? జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఈ మెలకువగా ఎలా ఉండాలంటే ప్రియులారా, మనం ఎప్పుడైతే మనము అలా ఉండాలంటే ఎప్పుడు కూడా మన ప్రార్థనలోనే ఉండాలి, ఎప్పుడు కూడా ప్రభువుని స్మరిస్తూనే ఉండాలి, ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు చాలాసార్లు ఇప్పుడు క్రైస్తవ విశ్వాసులు అనేటువంటి వారు ఎక్కువ శాతంగా బైబిల్ చదవట్లే, ఎక్కువ శాతం ప్రార్థన చేయట్లేదు. అందుకని చాలా మందిలో ప్రియమైనటువంటి వాళ్ళు ఈ యొక్క దురాత్మలు అనేవి ఆవరించబడుతున్నారు. అందుకే వాళ్ళు రక్షించబడలేకపోతున్నారు, క్రమమైన పద్ధతిలో నిలవలేకపోతున్నారు, విశ్వాసంలో ఉండలేకపోతున్నారు, దేవుని యొక్క వాక్యానికి లోబడలేకపోతున్నారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా సరే ప్రభు యొక్క వాక్యం అనగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం మనం చెప్పబడినప్పుడు ఆ మాటలు మనం తప్పనిసరిగా వినాలి. ఆ ప్రకారం మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అందుకే ఈ రోజు ఆగమన కాలం అంటే ఇప్పుడు లేదా, ఎందుకంటే మన అందరినీ కూడా నిరీక్షించే కాలముగా, సిద్ధపడే కాలముగా. ప్రియులు, అంతేకాదు, ప్రేమ కలిగి ఉండండి, సహనాన్ని కలిగి ఉండండి, ఓర్పుని కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి. ఇవన్నీ కూడా నేర్చుకోండి, ఇవన్నీ నేర్చుకోండి. ఇవన్నీ నేర్చుకోవాలంటే మనం ఏమనకూడదు, ఆ కోపం ఉండకూడదు, లేదా గర్వం ఉండకూడదు, స్వార్థం, ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి వాటిని కూడా మనం తగ్గించుకుంటూ తీసేసుకుంటూ మన ప్రేమగా మనం జీవిస్తూ దేవునికి మరింతగా దగ్గరగా ఉంటూ ప్రియులారా, మన ఆగమ కాలం రెండవ రాకడ మన అందరూ కూడా ఎలా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. ప్రభు యొక్క రాక ఎలా ఉండాలి? మనం సిద్ధపడి ఉండాలి. అందుకని మనం ఎక్కువ శాతం మెలకువ కలిగి మెలకువ ఉండండి. మెలకువ అంటే ఏంటమ్మా? మెలకువ కలిగి పక్కన కుక్క ఉందండి, కుక్క పక్క నుంచి వెళ్ళేటప్పుడు జాగ్రత్త కూడా పక్క కుక్క కలుస్తుంది కదా, మనల్ని వస్తుంది కదా. వెళుతున్న గొంతుల మీద మనం అటు ఇటు చూస్తామంటే కాళ్ళ పడతాం కదా. ఇదే మెలకువ అంటే. అంటే ఆ విధంగా జాగ్రత్తగా ఉన్న ప్రతి విషయంలో కూడా మీరు, ప్రతి విషయంలో కూడా మీరు చేసే స్నేహం ఎలా ఉంది, లేదా మీరు కలిసేటువంటి వారు ఎలా ఉన్నారు, ఎవరితో మీరు మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఎవరు మంచివారా చెడ్డవారా, ఎవరితో మనం సహవాసం చేస్తున్నాం, ఏ విధంగా మన జీవితాన్ని మనం ముందుకు నడిపించుకుంటున్నాం అనేటువంటివన్నీ కూడా మనం గ్రహించుకోవడం అదే మెలకు అంటే. మెలకు లేకుండా మన ప్రయాణం సాగించేస్తాం అనుకోండి, ఆ సమయంలో అనేకమైన చిక్కుల్లో మనం పడేటువంటి అవకాశాలు కూడా మనకి ఉంటాయి. ప్రతి దానికి మెలకు ఉండాలి. అందుకే ప్రభు దేవుడు ప్రతి విషయంలో ఈ తుచ్చాసక్తి అంటే ప్రతి లోకపరమైనటువంటి వాటిల్లో మీరు ఎక్కువ శాతము సంతోషించకండి, వాటి విడిచిపెట్టమంటాడు ఎక్కువ శాతం. అదే ప్రభు చెప్పాడు, వాటి విషయంలో జాగ్రత్త పడండి. జాగ్రత్త పడటం వల్ల మనకే అది క్షేమము. అందుకే ప్రియులు యూదా భద్రముగా నిలుచును. అదే విధంగా ప్రియులు మీరందరూ కూడా రక్షణ అనేటువంటి దాన్ని మీరు పొందుతారు. అందుకే ఆ యొక్క ఆ విషయంలో ప్రభు అయినటువంటి క్రీస్తు రెండవ రాక ఆ విధంగా వచ్చినప్పుడు మీరు ధైర్యంగా తలెత్తుకుని ఉండండి, ఎందుకంటే మీకు రక్షణ కాలము సమీపించింది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి ప్రభు అంటాడు. కాబట్టి ఈ యొక్క ఆగమన కాలం మొదటి వారమున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ శాతము జాగరూకులై ఉండాలంటే మెలకువ కలిగి ఎక్కువ శాతం ఈ 4 వారాలు కూడా ఎక్కువ శాతం ఇవే మనకు వస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేయండి, విశ్వాసం కలిగి అంటే విశ్వాసంలో పడిపోకూడదు. పిల్లలు గమనించండి, ఎప్పుడు కూడా అందుకే ఎక్కువ శాతం మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు చెడు మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేయకండి. ఎక్కువ శాతం దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడితే ఇష్టపడకండి. దేవుని గురించి ఇప్పుడు ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాటి విషయంలో పట్టించుకోకండి, మాటలు వినకండి కూడా. అంటే వాటిని మీరు దూరంగా ఉండండి. వాటిని వినలేనప్పుడు మనం విడిచిపెట్టినప్పుడు మనకేమన్నా మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటాం, చక్కగా దైవికంగా మనము జీవిస్తాం. కాబట్టి అందరూ కూడా అటు విధముగా పిల్లలు మరింత విశ్వాసాలు పెరగటానికి మనందరము ప్రయత్నం చేద్దాం. వాక్యం ఏ విధంగా చెప్తుందో ఆ ప్రకారం ఉండటానికి ప్రయత్నం చేద్దాం.